హాయ్ అండి అందరికీ, welcome back to our channel Gayathri Reddy Vlogs. అందరూ బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాం. మీకు ఈరోజు యమ్మీ యమ్మీగా టేస్టీగా ఉండే రొయ్యల వేపుడు ఎలా చేయాలో చూపిస్తాను. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇవి హాఫ్ కేజీ రొయ్యలండి. దీన్ని శుభ్రంగా కడిగి మధ్యలో బ్లాక్ ఇలా వస్తుంది కదా, అదంతా తీసేసుకొని శుభ్రంగా నీట్గా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు దాంట్లోనే తగినంత ఉప్పు, తర్వాత పసుపు, తర్వాత గరం మసాలా పొడి, తర్వాత ధనియాల పొడి, ఆ తర్వాత కారం టూ స్పూన్స్ వేసుకోవాలండి, తగినంత మనం తినేదాన్ని బట్టి. తర్వాత ఇప్పుడు ఒక ఆనియన్ వేసుకోవాలి, మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసి వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ టమాటా, రెండు గ్రీన్ చిల్లీస్ కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మొత్తం ముక్కలకి బాగా పట్టేటట్టు, రొయ్యలకి బాగా పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. అలా మొత్తం రొయ్యలకి పట్టే వరకు కలిపి ఒక పది నిమిషాలు అలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. వేపుడు అంటే ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది కదా. ఇప్పుడు జీలకర్ర, కరివేపాకు, ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా రొయ్యల మిశ్రమాన్ని, అదంతా వేయాలి. తర్వాత ఒకసారి ఇలా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత కాసేపు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. తర్వాత మూత తీసేసి మళ్ళీ ఒకసారి కలుపుతూ ఉండాలి అండి మధ్య మధ్యలో, లేకుంటే అడుగు అనేది పడుతుంది. ఇప్పుడు బిర్యానీ ఆకు, పువ్వు, రెండు యాలకులు, ఇలాచి వేసుకోవాలండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది, స్పైసీగా కూడా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి నేను చెప్పిన పద్ధతిలో. మీరు కామెంట్ చేయండి చేసిన తర్వాత. చూసారా ఎంత దగ్గరికి మగ్గిపోయిందో. ఇలా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో తీస్తూ. ఆయిల్ అనేది మనకు పైకి వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు దీంట్లోనే పచ్చి కరివేపాకు తుంచి వేసుకోవాలి, ఫ్లేవర్ కోసం. చాలా బాగుంటుంది ఫ్లేవర్ అయితే. అలా ఒకసారి కలిపేసుకోవాలి కరివేపాకు వేసిన తర్వాత. ఇప్పుడు పుదీనా కూడా చిన్న చిన్న ముక్కలుగా తుంచి వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి అన్నీ కలిసేటట్టుగా. ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేయండి, రొయ్యల వేపుడు చాలా బాగుంటుందండి. నేను కూడా ఫస్ట్ టైం తిన్నాను, చాలా బాగుంది. చూడ్డానికి మాత్రం చాలా యమ్మీగా ఉంది, టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉందండి. అంతే, మన రొయ్యల రొయ్యల వేపుడు రెడీ. చూడండి ముక్క జ్యూసీ జ్యూసీగా ఎంత బాగా చక్కగా ఉడికిందో. రెండు వేళ్ళతో తుంచితే చినిగేలా చాలా బాగుందండి కర్రీ మాత్రం. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ఇలా ట్రై చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.